How are you? ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి వీడియో ఏంటంటే, మా తమ్ముడు వాళ్ళ కొడుకులు వచ్చారనమాట ఆడుకోవడానికి. సో వాళ్ళని పైకి తీసుకెళ్తున్నాను ఆడిపించడానికి. పైకి తీసుకెళ్ళి వాళ్ళు ఆడుతూ ఆడుతూ ఉంటే వాటర్ ఫ్రాంక్ చేయబోతున్నాను నేను. సో వాళ్ళకి తెలియకుండా పైనుంచి వాళ్ళ మీద వాటర్ పోయిస్తున్నాను. సో ఇప్పుడు ఆ వీడియో చేయాలనుకుంటున్నాను అనమాట.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
ఇప్పుడు వాళ్ళు వచ్చి పైన ఆడుకుంటున్నారు. వాళ్ళకు కూడా బాగా ఇంట్రెస్ట్ ఉందన్నమాట. బాగా పైన ఎంజాయ్ చేస్తూ ఆడుకుంటున్నారు ఫ్రెండ్స్ తోటి. సరే చూద్దాము, వాటర్ ఫ్రాంక్ చేద్దాము, వాళ్ళ మీద తెలియకుండా వాళ్ళ మీద వాటర్ పోయిద్దామని చెప్పి వాళ్ళని నేను కావాలని పిలిపించాను అనమాట. పైన వదిలే ఆడుకుందాం రండ్రా అని చెప్పాను. సరే అత్త అని చెప్పి వచ్చారు. పైన ఆడుకుంటున్నారు, గాలిపటాలు ఎగరేస్తున్నారు. సంక్రాంతి వెళ్ళిపోయి ఎన్ని రోజులైందండి, ఇంకా గాలిపటాలు ఎగరేస్తూనే ఉన్నారు. సో ఆ గాలిపటాలు ఎగరేస్తూ ఎగరేస్తూ పైన ఆడుకుంటారు కదా. సో వాళ్ళకి తెలియకుండా నేను ఒక ప్లాన్ చేసి వాళ్ళ మీద వాటర్ వేయిస్తున్నాను అనమాట. సో ఇప్పుడు అక్కడికి పైకి వెళ్తున్నాను నేను. పైకి వెళ్ళి వాటర్ అవి పైన వాళ్ళకి తెలియకుండా పైన పెట్టించాను. పైన టాప్ పైన ఉందన్నమాట. అంటే పైన మావి వాటర్ ట్యాంకర్స్ ఉన్నాయి కదా పైన, దాని మీద పెట్టించాను. సో అక్కడ పెట్టించి వాళ్ళతో ఆడుకుంటున్నట్లుగానే నటించి వాళ్ళ మీద వాటర్ పోయిస్తా,
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చ.
అప్పుడు సిగ్గు వస్తుంది అనమాట. సో ఇప్పుడు పైకి వెళ్తున్నాను సో వాటర్ ఫ్రాంక్ చేయడానికి. సో చాలా బాగుంటుందండి, ఫన్నీగా చాలా సరదాగా ఉంటుంది. సో నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే please like, share, subscribe my channel friends. I love you. Please subscribe చేసుకోండి. కొత్తగా చూసిన వాళ్ళైతే ఫస్ట్ టైం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఆల్రెడీ చూసిన వాళ్ళైతే ప్లీజ్ లైక్, షేర్, కామెంట్స్ అండి. ఇప్పుడు వెళ్దామండి పైకి. పైకి వెళ్తున్నాను అనమాట. పైన చాలా బాగుందండి వ్యూ, చాలా కలర్ఫుల్గా ఉంది. సో వెళ్తున్నాను పైకి. చూసారా మా వ్యూ ఎంత బాగుందో, చాలా బాగుంటుందండి వ్యూ, కలర్ఫుల్గా. సో చూసారా, వాటర్ ఎక్కడుంటే అక్కడికి వెళ్తుందండి మా మ్యాగీ. ఏ మ్యాగీ, అగో పైన పతంగులు ఎగరేస్తున్నారంటే ఇదే పని. ఇంక వీళ్ళకి సంక్రాంతి అయిపోయినా కూడా పతంగులు గోలే ఉంది
సార్ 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 ఏంటి సార్ అది?
ఉంది. మ్యాగీ, మ్యాగీ ఏం చేస్తున్నావు? ఏ మ్యాగీ ఏం చేస్తున్నావు? ఇప్పుడు చూపిస్తాను చూడండి, పైన పతంగులు ఎగరేస్తున్నారంట. పైన ఎట్లా ఎగరేస్తున్నారు గాలిపటాలు. సో ఇలా గాలిపటాలు ఎగరేస్తున్నారు కదా. సో వీళ్ళకి ఇప్పుడు చెప్తాను వీళ్ళ పని. మ్యాగీలు ఆడుకుంటున్నావా? దా Maggie, come come on jump.
రా దరే దరే దరే, పట్టుకో పట్టుకో మ్యాగీని, పట్టుకో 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 పట్టుకో. పిచ్చి వీళ్ళదే ఉంది బాగా పతంగులు పతంగులు పతంగులు. ఏంట్రా సంక్రాంతి అయిపోయినా ఇప్పుడు పతంగులు ఏంట్రా? మీకు పతంగులు బాగా ఎగరాలంటే అక్కడ వచ్చి మొక్కోండి, మా మేడ మీద బాగా ఎగురుతాయి.
అబ్బా ఎందుకు ఆల్రెడీ ఎగిరిపోయింది చూపెట్టాడా?
ఎగిరిపోయింది, ఏమి ఎగిరింది, ఇంకా పైకి ఎగురుతుంది,
ఇప్పుడు మేము ఎగరాలా?
పైకి ఎగిరిపోద్ది. అగో సంక్రాంతి అయిపోయి ఎన్ని రోజులు అయిందిరా?
నువ్వు ఎగరేస్తావా? చాలా రోజులు అయిపోయింది మాకు, ఎందుకో టైం పాస్.
Time pass. ఇప్పుడు వీళ్ళకి చెప్తా ఉండి వీళ్ళ పని వీళ్ళకి. ఏంట్రా ఇక్కడ ఇక్కడ ఆడండి రా, బాగా ఎగురుతాయి గాలిపట.
ఆల్రెడీ మేము ఎగరేసి దులిపేసాం కూడా.
కైట్స్
ఏదో కోరుకున్నాం అని చెప్పి వచ్చినాం, ఇప్పుడు ఏం కోరుకోవాలి?
కైట్స్ ఎగరేయండి,
ఏ ఎగరేసినాం చాలు, ఇప్పుడు మేము ఎగరేం.
ఇక్కడ ముక్కండి, మంచిగా వస్తాయి మా కైట్స్ ఎగురుతాయి బాగా
అది పెట్టి ఏదో మొక్కోవాలంట, దా కైట్లు ఎగురుతాయి అంట.
బాగా. ఇక్కడ ఎగరేయండి కైట్స్, మీకు బాగా పైకి వెళ్ళిపోతాయి జమ్మున. అంత దూరం కాదు, అక్కడ కాదు ముక్కునేది, ఇటు సైడ్ రండి. ఇక్కడ ఏమని ముక్కోవాలంటే ఏమని ముక్కుంటారా? మా కైట్స్ బాగా ఎగిరి వేరే వాళ్ళ వాటిని ఏంటి కట్ చేయాలి బాగా అని చెప్పి ముక్కొని, ఇద్దరు ఒకేసారి ముక్కోండి. రెడీనా? అవును. ఓ ఎవర్రా పోసింది పైన నీళ్ళు? సో అలా మా అల్లుళ్ళ మీద వాటర్ ఫ్రాంక్ చేశాను. వాళ్ళకేమో పైనుంచి నీళ్ళు పోసారని చెప్పి వాళ్ళ మీద కూడా వాటర్ పోయాలని చెప్పి పైకి ఎక్కి వాళ్ళ మీద కూడా వాటర్ పోస్తామని చెప్పి బెదిరిస్తున్నారనమాట. నేనేదో వాటర్ ఫ్రాంక్ చేద్దామని నేను అనుకుంటే వీళ్ళు చూడండి గందరగోళం చేసేసారు అసలు. వాటర్ అని చెప్పి పిల్లలు మొత్తం అసలు ఎంత హంగామా చేశారంటే పైన అప్స్టేర్ మొత్తం వాటర్తో తడిపేశారండి. అసలు పిచ్చి పిచ్చిగా ఆడేసుకున్నారు. అసలు ఇష్టం వచ్చినట్లు దొర్లడము, ఇష్టం వచ్చినట్లు ఆడుకోవడము. నేనేదో అనుకుంటే ఒకటి అనుకుంటే ఒకటైందనమాట. అసలు ఇంకా ఎంజాయ్ చేస్తున్నారు అసలు వాటర్లో. నేను వాటర్ ఫ్రాంక్ చేసి నేను అట్లా చూస్తే చూసారా ఎట్లా చూసారా, పిచ్చి పిచ్చిగా వాటర్ అన్ని పోసేసుకొని అల్లరండి బాబోయ్. ఈ మగపిల్లలు ఉన్నారే అసలు మామూలు వాళ్ళు కాదు. ఆడపిల్లలన్నా వింటారు కానీ ఈ అబ్బాయిలు మాత్రం అసలు మాట వినరండి. వద్దురా వద్దురా అంటుంటే నేను ఒకటి అనుకుంటే వాళ్ళు ఒకటైంది. ఎంజాయ్ చేస్తున్నారు ఇంకా వాటర్ పోసుకొని. చూసారా ఎట్లా చేస్తున్నారో, అట్లా ఉంటుందండి పిల్లలది.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయా ఏమిటి?
వద్దురా అన్న కూడా వినట్లేదు అసలు. ఇష్టం వచ్చినట్లు వాటర్ కింద పోసేస్తున్నారు. మీ మామ వస్తే తిడతారా బాబు, వాటర్ అన్ని పా వేస్ట్ చేస్తున్నారంటే. అసలు మామూలుగా ఎంజాయ్ చేయట్లేదు. వాటితో పాటు మా మ్యాగీ కూడా చూసారా, వాళ్ళతో పాటు ఎట్లా ఎంజాయ్ చేస్తుందంటే, దానికి కూడా వాటర్ అంటే ఇష్టం కదా. అసలు వాళ్ళు ఎటు వెళ్తే అటు వెళ్ళి వాటర్ పోయించేసుకొని వాళ్ళతో పాటు బాగా ఎంజాయ్ చేసేస్తుంది అసలు. చూడండి అసలు వాళ్ళు ఎటు వెళ్తే అటు వెళ్తుంది, వాళ్ళతో పాటు డ్యాన్స్ వేయడము, వాళ్ళతో పాటు ఎగరడము, పిచ్చి కథలన్నీ చేస్తుంది అనమాట. పైన అప్స్టేర్ మొత్తం గందరగోళం చేసేసారండి. అసలు నేను ఏదోలే కైట్స్ ఎగరేస్తున్నారు వీళ్ళకి ఇట్లా వాటర్ పోస్తే సిగ్గు వస్తుందని నేను చేస్తే, వాళ్ళకి వాటర్ పోసింది హ్యాపీగా ఇంకా ఎంజాయ్ చేస్తున్నారు వాళ్ళు సరదాగా. వాళ్ళకి ఇష్టం అంట ఎంజాయ్ చేయడం వాటర్లో. అసలు పడతారా బాబు కింద జారంటే కూడా అసలు వినట్లేదండి మాట. మా జానుకి అసలే బాగాలేదు, కోల్డ్ ఉంది, చెప్తే వినకుండా అది కూడా ఫుల్ వాటర్ పోసేసుకొని అసలు ఇష్టం వచ్చినట్లు నీళ్ళన్నీ పాడు చేస్తున్నారు. చెప్తే వినరండి ఈ పిల్లలు అసలు. మా మ్యాగీ ఏమో వాళ్ళ వెనకాల తిరుగుతుంది. చూసారా చూసారా ఎట్లా పోసుకుంటున్నారో అసలు. వీళ్ళు పిల్లలా అండి, రాక్షసులు అసలు. జారి పడుతున్నారు, అసలు వినట్లేదు. అసలు యాక్చువల్గా మా మ్యాగీ గాడు అక్కడ రోజు ఉచ్చులు పోస్తుంది. ఉచ్చులు పోసిన దగ్గర మా హస్బెండ్ డైలీ కడుగుతాడు. కాకపోతే అసలు వాళ్ళకి ఏమన్నా భయం ఉందా చూడండి, అది చూడండి ఎట్లా దొర్లుతున్నారు, ఎట్లా దూకుతున్నారు. అసలు మా మ్యాగీ ఏమో వాడి మీద పడి ఎట్లా కొరికేస్తుంది చూడండి. ఎంజాయ్ చేస్తుంది మా మ్యాగీ గాడు కూడా. అసలు మా మ్యాగీ అయితే మా వెంకీని అసలు వదలట్లేదండి. వాడు వెనకాల తిరుగుతుంది, వాడు మీద ఎక్కేస్తుంది, అసలు వాడితోటి ఇష్టం వచ్చినట్లు ఎంజాయ్ చేస్తుంది అనమాట. వాడేమో పరిగెత్తుతున్నాడు, దాదేమో వాడు వెనకాల పరిగెడుతూనే ఉంది. బాగా ఎంజాయ్ చేస్తుందండి మా మ్యాగీ కూడా.
చూసారా నేను ఎట్లా ఆడేసుకుంటున్నాను వాటర్లో. నాకు చాలా ఇష్టము నీళ్ళంటే, అందుకోసమే నేను కూడా ఎంజాయ్ చేస్తున్నాను వీళ్ళతో పాటు. చూసారా ఎట్లా ఆడుకుంటున్నానో మా వాళ్ళతోటి. అది మ్యాగీ గాడంటే నాతో పెట్టుకుంటారా అమ్మా.
అదండి, చెప్తే వినట్లేదు, ఇష్టం వచ్చినట్లు నీళ్ళన్నీ వేస్ట్ చేసేస్తున్నారు, దొర్లుతున్నారు కింద పడి. మా మ్యాగీ మాత్రం వాడినైతే అసలు వదలట్లేదు, వాడి మీద వాడి మీదే ఎక్కేస్తుంది అనమాట. వాళ్ళ అమ్మ ఏమో అరుస్తుంది ఎక్కడ కొరికేస్తుందని. అది కొరకడం కాదండి, ఎంజాయ్ అనమాట. అది కూడా వాళ్ళతో పాటు అది కూడా సరదాగా ఆడేసుకుంటుంది. దానికి ఏంటంటే ఇష్టం అనమాట, అట్లా పిల్లలందరూ కలిసి ఉన్నప్పుడు అట్లా వాళ్ళతో ఎగిరి మంచిగా ఆడుకోవడం అనేది దానికి చాలా చాలా ఇష్టం అనమాట. చూసారా తల మీద ఎట్లా వాటర్ పోసేసుకుంటున్నారో అసలు వీళ్ళు మనుషులా అండి?
ఏమన్నా పిల్లల అబ్బబ్బబ్బా అసలు హంగామా చేసేసారు పైన చూసారా. ఈ వాటర్ అన్నీ కిందికి వెళ్ళిపోతాయి. మా హస్బెండ్ వచ్చి చూశాడంటే ఈరోజు నా పని అయిపోతుంది అనమాట. నువ్వు అసలు వీడియో అని చెప్పి ఇలాంటి పిచ్చి వేషాలు వేస్తున్నావా, వాటర్ అన్ని వేస్ట్ చేస్తున్నావా అని చెప్పి నన్ను వచ్చి చూశాడంటే పైన మాత్రం అరిచేస్తాడు. చూడండి ఎట్లా పడిపోతున్నారో జారి, ఎక్కడేమన్నా దెబ్బలు తగిలితే ఏమన్నా నాకు భయం వేస్తుంది. కానీ వాళ్ళేమో సరదాగా ఎంజాయ్ చేస్తున్నారు. అంతేనండి, పిల్లలు చెప్తే వినరనమాట.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
సో అలా మా పిల్లలందరూ వాటర్ ఫ్రాంక్ పేరుతోటి ఎంజాయ్ అయితే బాగానే చేస్తున్నారండి పైన. నేనేదో వాటర్ ఫ్రాంక్ అంటే వాళ్ళు రియల్గానే వాటర్ తోటి బాగానే ఎంజాయ్ చేస్తున్నారు. సో అలా సరదాగా మా వీడియో అయితే గడిచిపోయిందనమాట. సో అలా ఒక ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అయితే మంచిగా వాటర్లో ఎంజాయ్ చేసేసారు పైన. అట్లా కింద మీద దూకుతూ అట్లా బాగా సరదాగా ఆడేసుకున్నారు. మా జానుకు వద్దని చెప్తే వినట్లేదు, అది కూడా వాళ్ళతో పాటు కలిసి ఫుల్ వాటర్ పోసేసుకుంది మీద. ఇదేదో హోలీలాగా ఆడేస్తున్నారండి వీళ్ళు, హోలీ అనుకుంటున్నారు. ఇంకా సమ్మర్ రాలేదు, అప్పుడే సమ్మర్లో వాటర్ ఎలా పో పోసుకుంటే మంచిగా ఉంటుందా వాళ్ళకి, అంత బాగుందంట సరదాగా అట్లా వాటర్ పోసుకుంటుంటే మీద. సో అందుకోసం అని చెప్పి అట్లా దొర్లుతున్నారు దున్నపోతుల్లాగా. మా జానుకేమో వాటర్ పోయమని చెప్పాను చెట్లకు, అది వెళ్ళి చెట్లకు వాటర్ పోస్తుంది అనమాట. ఇంకా సమ్మర్ వచ్చేసిందండి, అసలు ఇప్పుడు ఫిబ్రవరి కూడా సమ్మర్ లాగే ఉంది, బాగా ఎండలు ఇంకా స్టార్ట్ అయిపోయాయి అనమాట. సో అందరికీ ఇంకా ఇప్పుడు హైదరాబాద్లో ఎండలు స్టార్ట్ అయిపోతాయి. ఇంకా మార్చి వచ్చిందంటే ఇంకా చూడాలి, భయంకరంగా వస్తాయి ఎండలు. సో అలా మా వాటర్ ఫ్రాంక్ మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ప్లీజ్ నచ్చితే like, share, subscribe my channel friends. I love you. Please subscribe my channel friends. First time చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడు చూసాడా పిచ్చోళ్ళలాగా ఎట్లా దొర్లుతున్నాడో, అవడికి పిచ్చి పట్టిందండి, పిచ్చోళ్ళలాగా దొర్లుతున్నాడు అసలు. వద్దురా వెంకీ అంటే వినట్లేదు చూసారా. అబ్బాయిలు అసలు కోతులండి, అది అది సంగతి. సో మా వీడియో అయితే ఇదండి. మా పిల్లలకి ఎంత చెప్పినా వినట్లేదు. సో అందుకోసమే ఈ వీడియోతో ఇక్కడితో స్టాప్ చేసేస్తున్నాను అనమాట. సో నేను చెప్తున్నాను ఆపండ్రా అని, అస్సలు ఆపట్లేదు. సో అలా ఆడేసుకుంటున్నారు. ఇంకా ఎక్కడ కంటిన్యూ చేస్తే ఇంక ఇలాగే వీళ్ళు ఆడేస్తారని చెప్పి ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను అనమాట. సో అదండి మా వీడియో.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చ.
సో ఇలా మీలో కూడా ఎంతమంది ఇట్లా వాటర్లో తడిచి ఎంజాయ్ చేశారో ప్లీజ్ కామెంట్ అండి. మా మా పిల్లలు అయితే బాగానే ఎంజాయ్ చేశారు సరదాగా. సో అందరికీ bye friends, I love you. Please like, share, subscribe my channel friends. Bye.